హలో అండి, అందరికీ నమస్కారము. నేను మీ Shweta. Welcome back to Vihaanvedya vlogs. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే బెల్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి అమ్మ తంగడాకు కట్టలు కడుతుంది. బతుకమ్మ పేర్చేటప్పుడు ఫస్ట్ స్టెప్కి అయితే ఇదే పెడతాము మేము. అందులో ఓన్లీ ఆకు మాత్రమే ఉంది, మొగ్గలు పువ్వు అయితే లేదు, అది దొరకలేదు. ఎవ్రీ ఇయర్ మా డాడీ ఇలానే తీసుకొస్తాడు. ఓన్లీ తంగడాకు అయితే చాలా దొరుకుతుంది ఒక ఏరియాలో, అక్కడికి వెళ్ళి ప్రతి సంవత్సరం కూడా తీసుకొని వస్తాడు. ఇక్కడ కనిపిస్తున్న పట్టకుచ్చు గునుక పువ్వు అయితే పట్టకుచ్చు 300, గునుక పువ్వు 450. కాకపోతే అది చాలా తక్కువే వచ్చింది. ఆ తర్వాత అయితే అమ్మ నేను మార్కెట్కి వెళ్ళి, అంటే మార్కెట్ అంటే అక్కడ మా ఏరియాలో పెట్టారు పువ్వులు, అక్కడికి వెళ్ళేసి అయితే బంతి పువ్వులు తీసుకుంటున్నాము. బంతి పువ్వులు కిలో 100 అలా చెప్తున్నారు. ఇక పక్కనైతే అక్కడ తంగడు ఆకు కూడా అడిగాము, అది చాలా ఎక్కువ రేట్ చెప్పారు. మొగ్గ ఉంది, చాలా బాగుంది, ఎక్కువ చెప్పారు. ఇక మాకు తంగడాకు ఉంది కదా అని చెప్పేసి అదైతే తీసుకోలేదు. ఆ తర్వాత అమ్మ అయితే కలర్స్ తీసుకుంది, ఒక 2 కలర్స్. ఇక్కడ చామంతి పూలు కూడా తీసుకున్నాము. చెట్టాకు 60 చెప్పారు, మాకైతే ఒక 2 చెటాకులు అయితే తీసుకున్నాము. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక బ్యానర్ వెనకాలే గునుక పువ్వు కూడా కట్టలు కడుతున్నారు. అవన్నీ అమ్మడానికి అని చెప్పేసి కట్టలు కట్టి అమ్మితే కొంచెం ఎక్కువ రేట్ చెప్పచ్చు కదా అన్నట్టుగా. ఇక్కడైతే మా చెల్లె బ్లౌజు తనే వర్క్ చేసుకుంది. ఇదంతా కూడా పండగ ముందు రోజు ప్రిపరేషన్స్. ఇక్కడ సారీ మాకు వచ్చిన తీరుగా మడత చేసి పెట్టుకున్నాము. అంత పర్ఫెక్ట్ అయితే ఏం రాలేదు. మా చెల్లె తనంతట తానే ఆ బ్లౌజ్కి అయితే వర్క్ చేసుకుంది. ఆ తర్వాత మా చెల్లి వాళ్ళ పాప లంగాకి కుచ్చులు పెడుతుంది. ఇక్కడైతే పువ్వులు తీసుకొచ్చిన పువ్వులన్నీ ఇక్కడ విడిగా పోసాము, అన్నీ తడిచిపోయాయి. బతుకమ్మకు ముందు రోజు చాలా వర్షం ఉండే, అందుకోసం అని చెప్పేసి పువ్వులన్నీ తడిచిపోయాయి. అక్కడ గాలికి అలా పెట్టేశాము. ఇక్కడ అమ్మ కట్టిన తంగడి ఆకు కట్టలు కూడా అక్కడ గంపలో పెట్టేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఇక చెల్లె వాళ్ళ పాప లంగా కోసం అని చెప్పేసి ఇక్కడ కుచ్చులు రెడీ చేస్తుంది తనే. మా చెల్లి బ్లౌజ్ వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. ఇక ఆ తర్వాత అయితే అమ్మ ఇక్కడ సత్తులు పట్టింది. ఇక్కడ అమ్మ చూపిస్తున్న సత్తు అయితే నువ్వుల సత్తు, ఆ పక్కన ఉన్నది పుట్నాల సత్తు. అందులో కాస్త నెయ్యి కలిపింది. ఇక ఇక్కడ కలుపుతున్నది అయితే పల్లి సత్తు. ఇలా మా అమ్మ అయితే 3 సత్తులు చేసింది. ఆ తర్వాత అయితే అమ్మ పట్టకుచ్చు గునుక పువ్వు కూడా కట్టలు కడుతుంది. వాళ్ళు కట్టిన దానికంటే అమ్మ కావాల్సిన దానికి పర్ఫెక్ట్గా అమ్మ కట్టలు అయితే ఎవ్రీ ఇయర్ ఇలానే కట్టుకుంటుంది. ముందు చాలామంది అయితే అప్పటిదప్పుడే కట్టలు కట్టుకొని బతుకమ్మ పేరుస్తారు. అమ్మ అలా కాదు, ముందు రోజే ఈ విధంగా తనకి ఎంత సైజు కావాలో అంత సైజులో కట్టలు కట్టుకొని పెట్టేసుకుంటుంది. ఇక్కడ మా పిల్లలు కూడా అమ్మకి హెల్ప్ చేస్తున్నారు. అప్పటి వరకు నేను కూడా కట్టలు కట్టాను, ఈ గునుక కట్టలు. ఆ తర్వాత అయితే వీడియో షూట్ చేసుకుంటున్నాను.
ఇంకా మా పిల్లలైతే అల్లరి చేయకుండా బాగా కూర్చున్నారు. నైట్ 12 అయింది. ఈ కట్టలు కడుతున్న టైం అయితే 12. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి.